ఎకరాలు ఎకరాలు పోగొట్టుకున్నాం, కోట్లు పోగొట్టుకున్నాం. అవన్నీ ఎక్కడ పోయింది మరి?
కాదు, కుక్క మురిగితే కొండకి చేటేంటి? కుక్క మురుగుద్ది కొండకి చేట.
అయ్యి ఆగరా, కానీ
కానీ ప్రజలకు తెలియాలి కదా, చెప్పాలి కదా, చెప్తేనే తెలిసింది కాబట్టి మాట్లాడుతున్నాం. దాదాపు నెల రోజులు ఆయనకి నిద్ర కూడా పట్టుండదు. అలాగే ఆయనకి ఆవేశం, సరిగ్గా మాతో కూడా మాట్లాడరు. ఆయన జరిగే టెన్షన్లు, ఒత్తిళ్ళు, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని ఆ ఒత్తిళ్ళు, నిద్ర కూడా పట్టదు. కానీ మీరందరూ ఉన్నారు, మా కుటుంబానికి ఎప్పుడూ సపోర్ట్గా నిలుస్తారని నమ్ముతున్నాం. అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మాకు సీట్ లేదన్నప్పుడు ఎలాగా మా కుటుంబంతో నిలబడ్డారో అలానే ఇప్పుడు కూడా ఎవరైతే ఇప్పుడు ఇక్కడ చక్కగా షాప్ పెట్టుకున్నారో వాళ్ళందరూ బాగుండాలని, నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ బాగుండాలని, నియోజకవర్గం ఎప్పుడూ అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఎప్పుడూ మీ బాగు కోసమే మేము ఆలోచిస్తాము, బతుకుతాము. కుటుంబం తర్వాత ఆలోచిస్తాము, ఫస్ట్ మా నియోజకవర్గం ప్రజల గురించే మేము ఆలోచిస్తామని సభాముఖంగా చెప్తున్నాం.
బోడే ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోడే ప్రసాద్ గారి నాయకత్వం.
ఈ మాటలు ఎందుకంటున్నానంటే, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మీరందరూ నిలబడ్డారు, అది నేను కళ్ళారా చూశాను. కొంతమంది వాళ్ళకు వెళ్ళే జాబ్ కానీ వాళ్ళకు వచ్చే రూపాయిని కూడా వదులుకొని మా కోసం నిలబడ్డారు. మరి వాళ్ళ కోసం మేము నిలబడాలి కదా, నిలబడతాం, ఎప్పుడు నిలబడతాం. Thank you.
వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా కూరగాయలు కొనుక్కెళ్ళండి. ఇంట్లో అవసరం ఉన్నా లేకపోయినా మీ ఇంట్లో లేని కూరగాయలు కొనుక్కెళ్ళండి. అందరూ అయిపోవాలి సరుకు.